హాయ్ అండి అందరికీ. ఈ యూట్యూబ్లు చూసి చూసి నాకు కూడా టెర్రస్ గార్డెన్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చేసిందండి. ఒకప్పుడు ఒక పదిహేను కుండీలు మాత్రమే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఆర్డర్ పెట్టేసుకొని మొత్తం కుండీలు తీసుకొచ్చుకున్నాను. పాతవేమో సిమెంట్ కలర్లో ఉన్నాయండి. అప్పట్లో కలర్ ఉంటేనే ఐడియా లేదు. మేము వెళ్ళిన షాప్లో కూడా కలర్ లేవు. ఈసారి మాత్రం టోటల్గా అన్ని కలర్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిపి ఒక యాభై కుండీలు ఆర్డర్ పెట్టేశాను. ఇవ్వండి, ఇవన్నీ ఇంటికి కలర్ వేసినప్పుడు బకెట్లు ఉన్నాయి, వాటిని కూడా వేస్ట్ చేయకుండా పెట్టేసాను అనమాట. లాస్ట్ ఫ్రిడ్జ్కి వచ్చినాయి, వాషింగ్ మిషన్కి వచ్చిన ధర్మాకోల్ కూడా యూజ్ చేసేసాను. చెట్ల పిచ్చి ఇంత పెరిగిపోయింది అనమాట పెట్టేద్దాం అనుకున్నాక. వీటిల్లో తోటకూర, పాలకూర వేసాను. చిన్న చిన్న మొలకలు కూడా వచ్చేసాయండి. ఒక వారం రోజులు అయితే అయిపోతాయి. వీటిని వేస్ట్ చేయకుండా అన్నీ ఇలా యూజ్ చేసేసుకున్నాను. వీటిల్లో అయితే సెవెన్ కలర్స్ వచ్చాయండి. వీలైనంత వరకు ఆ చెట్లు ఎన్ని కలర్లు ఉంటే అన్ని తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడైతే ఎక్కువగా పూల చెట్లే తెచ్చుకున్నాను. తీగ చెట్లు చిక్కుడుకాయ, కాకరకాయ పెట్టాను. అవి ఇంకా పెద్దగా అవుతూ ఉన్నాయి. డిసెంబర్ పూలు మూడు రకాలు ఉన్నాయి. ఉన్నంత వరకు అన్నిట్లో కలర్స్ వచ్చాయి. గన్నేర్లలో ఒక కనీసం ఏడెనిమిది రంగులు తెచ్చాను. టేబుల్ రోజులో ఏడెనిమిది రంగులు తెచ్చాను. ఇట్లా అన్నిట్లలో ఉన్నంత వరకు ఎక్కువ కలర్స్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఏదో మన చేతులతో పెంచుకునే చెట్లు అంటే అదొక ఆనందం వేరుంటుందండి. మనం ఎన్ని కొనుక్కొచ్చుకున్నా ఏమనిపించదు, కానీ ఇంట్లో ఒక కాయ కాసినా పువ్వు పూసినా అదొక హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ చూపించుకుంటా, ఈరోజు మన ఇంట్లో పువ్వు, ఇది మన ఇంట్లో కాయ అని. కాకపోతే ఇప్పుడే కాటికి కొద్దిగా కష్టంగా ఉంది. పోను పోను అలవాటు అవుతుందేమో. ఒకటేసారి చిన్న పెట్టేసుకున్నాను కదా. ఇగోండి రాధాకృష్ణుడు బొమ్మలు ఇవన్నీ మొన్న చేశాను రెండు ఎపిసోడ్లో. అవన్నీ ఇలా మధ్యలో పెట్టేశాను, బాగుంటుంది అని. చిన్న పార్క్ లాగా బాగుంటుందని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చెప్పడం మర్చిపోయినా అనుకున్నారా? ఏం మర్చిపోలేదండి. Like, share, subscribe.